తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును అని ఇప్పుడే చెప్పుకున్నాం. కానీ తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. ఈ కొన్ని వచనాలు పెద్దగా వివరించవలసిన అవసరం లేదు కదూ. మనం చదువుతూ ఉంటేనే మనకు అర్థమవుతుంది. మన మనస్సును మనము నమ్ముకొనక దేవుని మీద ఆనుకోవడానికి, దేవునిని నమ్ముకోవడానికి ఈ రాత్రి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్నో కష్టాలు నష్టాలు వస్తాయి అమ్మా. కొంతమంది ఏమనుకుంటారంటే ఇతరులతో చెప్పరు, వాళ్ళని ముచ్చువాళ్ళు అనవచ్చు. వారిలో వారే కృంగిపోతారు, వారి మనసు మీదే వారు ఆధారపడతారు. దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమిటి? తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. తన మనస్సును నమ్ముకొనక, తన సొంత అభిప్రాయాలను నెరవేర్చుకొనక, తన సొంత తెలివితేటల మీద ఆధారపడక ప్రభువు మీద ఆధారపడాలని నేను మనవి చేస్తూ ఉన్నాను.
ఎవడు దీనినాలోచించి జరిగించెను? ఆదినుండి మానవ వంశములను పిలిచినవాడనైన యెహోవానగు నేనే, నేను మొదటివాడను, కడవరి వారితోను ఉండువాడను.
మొదటివాడును కడపటి వారితో ఉండువాడను. I am the first and I am the last. అల్ఫయు ఒమేగాయు నేనే అనే మాట ఇక్కడ రాయబడేది. దీంట్లో మనం ఆలోచిస్తే అది అబ్రహాం గారైనా పర్వాలేదు, అది రాజైనా సైరస్ అయినా పర్వాలేదు, ఈరోజు పరిస్థితులున్నా పర్వాలేదు. ఎందుకనగా ఆయన అల్ఫయు ఒమేగాయు అయి ఉన్న దేవుడు, ఆయన మొదటివాడును కడపటి వారితో ఉండువాడైన దేవుడు అనేది మనం గమనించాలి. మనము అల్ఫయు అనే దాని గురించి ఆలోచిస్తే అబ్రహాం గారిని నీతిమంతుడిని చేసి తూర్పు నుంచి పిలిచిన దేవుడు ఆయనే. ఈ అధ్యాయాన్ని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఇది నూట యాభై సంవత్సరాలు తర్వాత జరగబోయేది. చాలా జాగ్రత్తగా వినాలి. నూట యాభై సంవత్సరాలు తర్వాత జరగబోయే దాని గురించి యెషయా గారు ఇప్పుడే ప్రవచిస్తున్నారు. అనగా అల్ఫయు ఆయనే, ఒమేగాయు ఆయనే అనేది మనం గమనించాలి. దీంట్లో ప్రాముఖ్యంగా మనం గమనించవలసింది గాడ్ is in control. దేవుడు నియంత్రణ కలిగి ఉన్నారు సమస్తముపై అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు గాడ్ is in control అనేది మనం నమ్ముతున్నామా, మనం విశ్వసిస్తున్నామా అనేది ఆలోచించాలి. God is in control of everything అనేది మనం గమనించాలి. నేను మన ఒక మాట చెప్తున్నాను. నీళ్ళపై నడిచేటప్పుడు పేతురు గారు ప్రార్థించారు యేసయ్య. పేతురు గారు యేసయ్యకి ప్రార్థన చేయగా, దేవా నేను కూడా నీళ్లపై నడుస్తానని ప్రార్థించగా నువ్వు రా అని దేవుడు పిలిచారు, యేసయ్య పిలిచారు. యేసయ్య పిలవగానే పేతురు గారు రెండు మూడు అడుగులు వేసేసారు. రెండు మూడు అడుగులు వేసినప్పుడు అద్భుతంగానే ఉంది. కానీ ఎప్పుడైతే ఏ అడుగులేయించిన దేవుడు, ఏ ప్రార్థన ఆలకించిన దేవుడు వైపు పేతురు గారు చూడకుండా ఎప్పుడైతే లోకం వైపు చూశారో వారు మునిగిపోయారు.
వారు మునిగిపోయినా మీరు గమనించాలి, వారు మునిగిపోయినా గాడ్ వాజ్ ఇన్ కంట్రోల్. దేవుడు నియంత్రణ కలిగి ఉన్నారు. మునిగిపోతున్న పేతురు గారిని దేవుడు పైకి తెచ్చారు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం ప్రార్థిస్తాం. ప్రార్థించింది మన జీవితంలో దొరికినప్పుడు పేతురు గారి వల్లే లోకం వైపు చూస్తున్నాం. యేసు వైపు చూసి మనం నడుస్తే మునగకుండా ఉంటామేమో. చరిత్రలో నీళ్లపై ఒక రెండు మూడు అడుగులు వేసింది మనుషుడు ఎవరు అంటే యేసు ప్రభు వారి తర్వాత పేతురు గారే. ఆయన ఒడ్డు వరకు వచ్చే అవకాశం ఉంది, కానీ ఆయన ఏమి చేశారు? లోకం వైపు తిరగడాన్ని బట్టి, లోకాన్ని చూడడాన్ని బట్టి ఆయన మునిగిపోయాడు. మన జీవితాల్లో కూడా ప్రార్థన ఆలకించే వారికి యేసు ప్రభు వారు, ప్రార్థన ఆలకించబడింది అని అంటే యేసు ప్రభు వారి వైపు కాకుండా లోకం వైపు చూస్తే మనం కూడా మునిగిపోతున్నాం. ఈరోజు ఆ విధంగా మునిగిపోయే పరిస్థితుల్లో మీరున్నా మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గాడ్ is in control. మునిగిపోతున్న నీ జీవితాలని, లోకం వైపు చూసి నాశనమైపోతున్న జీవితాలని, నువ్వు అనుకున్నట్టు నీ జీవితం లేనప్పుడు ఉన్న పరిస్థితుల్లో దేవుడు నిన్ను లేవనెత్తే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు ఉన్నారు అనేది మీరు ఎన్నడూ మరవకండి. ఎందుకనగా అది అబ్రహాం గారైనా, అది సైరస్ అన్నా, ఈరోజు ఎవరైనా పర్వాలేదు, గాడ్ is in control అనేది మనం గమనించాలి.